హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు చెట్ల గురించి తెలుసుకుందాం. చెట్లను ఏ విధంగా పెంచాలి, సరైన ప్రదేశం ఎలా ఎంచుకోవాలి, ఎలా నీరు పెట్టాలి, ఎరువులు వేయాలి అనే వాటి గురించి మనం కొన్ని చిట్కాలు, కొన్ని మార్గదర్శకాలు తెలుసుకుందాం. 1. స్థలం ఎంపిక. చెట్టు పెరగడానికి తగినంత సూర్యరశ్మి మరియు నీటి వనరులు ఉన్న ప్రదేశాన్ని ఎంచుకోండి. నేల బాగా సారవంతంగా ఉండాలి మరియు నీరు నిల్వ ఉండకూడదు. విద్యుత్ తీగలు లేదా ఇతర అడ్డంకులు లేని ప్రదేశాన్ని ఎంచుకోండి. 2. విత్తనం లేదా మొక్కను ఎంచుకోవడం. మీరు పెంచాలనుకునే చెట్టు రకాన్ని బట్టి విత్తనం లేదా మొక్కను ఎంచుకోండి. ఆరోగ్యకరమైన విత్తనాలు లేదా మొక్కలను ఎంచుకోవడం ముఖ్యం. 3. నాటడం. చెట్టు నాటే ముందు రంధ్రం తవ్వండి. రంధ్రం చెట్టు రూటు బాల్ కంటే పెద్దదిగా ఉండాలి. చెట్టును రంధ్రంలో ఉంచి మట్టితో కప్పి బాగా నీళ్లు పొయ్యాలి. 4. నీరు పెట్టడం. చెట్టు పెరిగే కొద్దీ దానికి తగినంత నీరు పెట్టడం ముఖ్యం. మట్టి తేమగా ఉండాలి, కానీ నీరు నిల్వ ఉండకూడదు. మరి డ్రిప్ ఇరిగేషన్ లేదా ఇతర నీటిపారుదల పద్ధతులను ఉపయోగించవచ్చు. 5. ఎరువులు. చెట్టు పెరగడానికి ఎరువులు అవసరం. మీరు సేంద్రియ ఎరువులు లేదా రసాయన ఎరువులు ఉపయోగించవచ్చు. ఎరువులను సరైన మోతాదులో ఉపయోగించాలి. 6. ఇతర సంరక్షణ. చెట్టు చుట్టూ ఉన్న కలుపు మొక్కలను ఎప్పటికప్పుడు తీసివేయాలి. అవసరమైతే చెట్టుకు కలుపు మొక్కలు, తెగుళ్ళు మరియు వ్యాధుల నుండి రక్షణ కల్పించాలి. చెట్టు పెరుగుదలను గమనిస్తూ ఉండండి మరియు అవసరమైన విధంగా చర్యలు తీసుకోండి. 7. సరైన సమయం. సాధారణంగా వర్షాకాలం చెట్లు పెంపకానికి అనువైన సమయం. 8. చెట్టు రకాన్ని బట్టి జాగ్రత్తలు. ప్రతి చెట్టు రకానికి దాని స్వంత ప్రత్యేక అవసరాలు ఉంటాయి. కాబట్టి మీరు ఏ చెట్టును పెంచాలనుకుంటున్నారో ఆ చెట్టు రకం యొక్క అవసరాలను తెలుసుకోవడం ముఖ్యం. 9. గమనిక. చెట్లను పెంచడం అనేది ఒక సుదీర్ఘ ప్రక్రియ కాబట్టి ఓపికగా ఉండడం ముఖ్యం. సరైన సంరక్షణలో మీ చెట్టు బాగా పెరుగుతాయి మరియు మీకు ఎన్నో ప్రయోజనాలను అందిస్తాయి. కాబట్టి మనము చెట్టు నాటడం వలన మనకి ఎండ, నీరు, గాలి అన్నీ ఈక్వల్గా వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు చెట్టు నాటడం నేర్చుకోవాలి. పిల్లలతోటి ప్రతి వారానికి ఒకసారి ఒక్కొక్క చెట్టు చొప్పున మనకి ఇంటికి దగ్గరలో నాటడం వలన మనకి రాబోయే కాలంలో వాతావరణానికి ఏం ప్రాబ్లం ఉండదన్నమాట. సో ప్రతి ఒక్కరూ ప్లేస్ ఉన్న ప్లేస్లోనే మనం ఒక చిన్న పాట్ లాగా చేసుకొని వాటిలో చెట్లను నాటడం చాలా మంచిదని చెప్తున్నాము. నెక్స్ట్, చెట్లని ఎక్కడైనా సరే మీకు ఎక్కడ చెట్టు కనపడిస్తే అక్కడ చెట్టుకు నీళ్ళు పోయండి. చెట్లు కొనుక్కొని నాటేసేయండి. ఎక్కడ ప్లేస్ కొంచెం ప్లేస్ ఉన్నా కూడా అక్కడ నాటడం వల్ల మనకి నెక్స్ట్ జనరేషన్కి వాటర్ ప్రాబ్లం కానీ గాలి కానీ ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. కాబట్టి ప్రతి ఒక్కరు చెట్లను నాటండి.
అందరికీ, ప్రతి మీ బంధువులకి, ప్రతి ఒక్కరికి చెట్లు నాటడం వలన చాలా మంచిది. దాని నుంచి మనం నష్టం ఏం పొందము, ఇంకా లాభమే పొందుతాం కానీ. కాబట్టి ప్రతి ఒక్కరు చెట్లను నాటండి. పిల్లలతోటి చెట్లను నాటించడం నేర్పించండి. ఎందుకంటే చెట్లు చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ జనరేషన్కి వాటర్ కానీ గాలి కానీ చాలా కష్టమవుతుంది. ఎందుకంటే ప్లేస్ ఉండడానికి, ఇండ్లు ఉండడానికి మనము నరికేసి వాటి ప్లేసుల్లో మన ఇల్లులు కట్టుకుంటున్నాం. కాబట్టి మనం చెట్లని ఎక్కడ పడితే అక్కడ నాటడం వలన మనకి పొల్యూషన్ అనేది తగ్గుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు చెట్లను నాటండి. చూడండి, మా పిల్లలందరూ ఎంత చక్కగా చెట్లు నాటుతున్నారో. వాళ్ళకున్న ప్లేసెస్లోనే ఏది ఎక్కడ ఈ డబ్బా అని కాదు, ఈ పాట్ అని కాదు, ప్రతి ఏది పడితే అది దానిలో వేసేస్తున్నారు వాళ్ళకున్న దాంట్లో. కాబట్టి ప్రతి ఒక్కరు చెట్లు నాటడం వలన మనకి నెక్స్ట్ జనరేషన్కి ఏమి ఇబ్బంది ఉండదు. నెక్స్ట్ ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తవన్నమాట. కాబట్టి మీరు కూడా చెట్లు నాటండి. ఆల్రెడీ మీరు నాటుతుంటారు, కానీ మళ్ళొకసారి మేము గుర్తు చేస్తున్నాం అన్నమాట. ఒకవేళ నాటుతుంటే ఇంకా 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 నాటండి. ఇంకా ఎవరింటి దగ్గరైనా లేకపోతే కూడా వాళ్ళకి సజెస్ట్ చేయండి. కాబట్టి ప్రతి ఒక్కరు చెట్లను నాటండి. ఇలాంటి వీడియోల కోసం ఇంకా ఎదురు చూస్తూ ఉండండి. ఇంకా చాలామంది చెట్లు నాటుతున్నారు, మేము నాటిస్తాము. ఇది కంపల్సరీ మా ప్రయత్నం చేస్తున్నాం. ఈ మాంటెసరీ ఇండస్ స్కూల్ చిల్డ్రన్ అనమాట వీళ్ళు. వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా ఎంత చక్కగా చెట్లను నాటుతున్నారో చూడండి. మేము నాటిన తర్వాత వాళ్ళు ఏ విధంగా పెంచుకుంటారు అనేది కూడా మీకు వీడియోలో చూపిస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరు చెట్లను నాటమని మీరు సజెస్ట్ చెయ్యండి. ఏ చెట్టు అయినా పర్వాలేదు, చెట్లను మటుకు కంపల్సరీ నాటాలి. మనకి ప్లేస్కు తగ్గట్టు ఏ చెట్టు నాటితే మన ఇంటి దగ్గర సరిపోతుందో ఆ చెట్టు మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు చెట్లను నాటండి. చెట్లు నాటడం వల్ల మనకి ఏం ప్రాబ్లం ఉండదండి. కంపల్సరీ అది బెనిఫిట్స్ అవుతుంది కానీ ఏమి నష్టం అనేది జరగదు. మన దగ్గర ఉన్న చిన్న పాట్లల్లోనే మీ దగ్గర వేస్టేజ్ బకెట్స్ కానీ ఏవో ఒకటి ఇప్పుడు చూపించిన మీకు రకరకాల చెట్లు నాటడం, ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ, ఏ బకెట్ ఉంటే ఆ బకెట్, ఎక్కడ చిన్న ప్లేస్ ఉన్నా కూడా అక్కడ, అదే విధంగా మీరు కూడా చెట్లు నాటడానికి ప్రయత్నించండి. ఏ చెట్టు అయినా పర్వాలేదు, చెట్లను నాటాలి. పిల్లలతోటి ఎక్కువ నాటించండి. వాళ్ళకి నెక్స్ట్ వాళ్ళు నాటడం వల్ల వాళ్ళ చెట్టును వాళ్ళే ఇంకా జాగ్రత్తగా చూసుకుంటారనమాట. మనం నాటుతాం, మనం కూడా చూసుకుంటాం. ఇంకా పిల్లలతో నాటిస్తే ఇంకా ఎక్కువ పిల్లలు వాళ్ళని చూసి ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకా ఎక్కువ చెట్లను నాటుతారనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు చెట్లను నాటండి.
మనకి రాబోయే కాలంలో గాలి అనే కొరత కూడా వస్తుందన్నమాట. కాబట్టి అలాంటివి ఇబ్బంది రాకుండా ముందే మనం పిల్లలకి చెట్లు నాటడం నేర్పించామనుకోండి, వాళ్ళు నెక్స్ట్ వాళ్ళ జనరేషన్కి వాళ్ళు నేర్పిస్తారనమాట. మనము ఈ ప్రయత్నం చేద్దాం, ఎంతవరకు సక్సెస్ అవుతుందనేది చూద్దాం. ఇలాంటి వీడియోల కోసం చూస్తూ ఉండండి. ఇంకా చాలా మంచిగా క్రియేట్ చేసి పెడతాను. Thank you very much. Like and share, subscribe my channel.